News eighty వన్కు స్వాగతం. భగత్ సింగ్ యూత్ ఆధ్వర్యంలో భగత్ సింగ్ విగ్రహ ఆవిష్కరణ. Jagtial జిల్లా కేంద్రంలోని మోచీ బజార్లో భగత్ సింగ్ యువసేన వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భగత్ సింగ్ విగ్రహ ఆవిష్కరణలో M L A doctor Sanjay Kumar, M L C Jeevan Reddy, municipal chairperson Aduvala Jyothi Laxman, మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ dava vasantha సురేష్లు పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో మున్సిపల్ చైర్పర్సన్ aduvala jyothi మాట్లాడుతూ మన దేశానికి స్వాతంత్రం తెచ్చేందుకు ఎందరో మహానుభావులు తమ జీవితాలను పణంగా పెట్టారని గుర్తు చేశారు. అందులో ఎప్పటికీ గుర్తుండిపోయే మహనీయుడు భగత్ సింగ్ అని అన్నారు. ఆయన ఆశయాలు, ఆలోచనలు, ఆవేశం ఎంతోమంది యువతలో స్ఫూర్తి నింపిందని స్పష్టం చేశారు. అలాగే ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ భగత్ సింగ్ యువసేన చేస్తున్న కార్యక్రమాలను కొనియాడుతూ యువత సన్మార్గంలో నడుస్తూ దేశాభివృద్ధిలో పాటుపడాలన్నారు. యువతలో మార్పు అవసరం ఎంతైనా ఉందని, అత్యధికంగా యువత ఉన్న దేశం మన భారతదేశం అయినప్పటికీ ఇంకా వెనుకబడి ఉన్నామన్న విషయం గుర్తు చేస్తూ నాటి యువత భగత్ సింగ్ లాంటి ఎందరో మహానుభావులు స్వేచ్ఛవాయులు పీల్చుకుంటున్నామని అని అన్నారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మాట్లాడుతూ పంతొమ్మిదేళ్ల వయసులో భారత జాతిని కుల మతాలకు అతీతంగా ఏకం చేసిన ఘనత భగత్ సింగ్ అన్నారు. దేశ స్వాతంత్రం కోసం నాడు పార్లమెంట్లో బాంబులు వేసి తమ నిరసనలు తెలిపి భారతదేశానికి స్వాతంత్రం ఇవ్వాల్సిందేనని బ్రిటిష్ పాలకులను హెచ్చరించిన యోధుడని, యువతను ఏకం చేసి స్వాతంత్రం మనకెంతో ముఖ్యమో తెలియజెప్పి స్వతంత్ర ఉద్యమం వైపు నడిపించిన ధీరుడు భగత్ సింగ్ అన్నారు. నాడు బ్రిటిష్ పాలకులను హెచ్చరించిన యోధుడని, యువతను ఏకం చేసి స్వాతంత్రం మనకెంతో ముఖ్యమో తెలియజెప్పి స్వతంత్ర ఉద్యమం వైపు నడిపించిన ధీరుడు భగత్ సింగ్ అన్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో municipal vice chairman Goli Srinivas, T P C C organising secretary Bandashankar, councillor Armalla Jayashree, Raghu Bodlaraju, కూతురు రాజేష్, మాజీ councillor Nagesh Goud, Congress party senior నాయకులు మాంకాళి రాజన్న, అడవాల లక్ష్మణ్లతో పాటు భగత్ సింగ్ యువసేన నిర్వాహకులు కాసారపు అరవింద్, ఎర్ర అఖిలేష్, భోగ సాకేత్, పునుగోటి భానుతేజ, అనుమల్ల మారుతి, లక్ష్మణ్, శ్రావణ్, బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమం అనంతరం అన్నప్రసాదం వితరణ చేశారు.
ఒక భగత్ సింగ్ గారు ఆనాడు మనకు ఒక నీతిని చెప్పారు. ఈ దేశం కోసం ఎంతో మంది నాయకులు పోరాడి ఈ దేశాన్ని సాధించిన అందులో ఒక ప్రత్యేకమైన వ్యక్తి ఎవరు ఉన్నారంటే భగత్ సింగ్ గారు. మరి అంత చిన్న వయసులోనే ఎంతో మంది బ్రిటిషర్లను బలిగించి గజగజలాడించి వాళ్ళందరి నుంచి వెళ్ళి ఎంతగానో పోరాటం చేసిన వ్యక్తి భగత్ సింగ్ గారు. మరి ఆయన పంతొమ్మిది వందల ఏడులో సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన జన్మించిన పదమూడేళ్ల వయసులోనే బ్రిటిషర్లతోటి ఎంతగానో పోరాడారు. బాపూజీ గారి కోసం, ఆయన లేఖ కోసం, ఆయన పిలుపు కోసం ఎంతగానో ఎదురు చూసిండ్రు. ఆ చూసిన సమయంలో పిలుపు వచ్చిన వెంటనే వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులకు ఒక లేఖ రాసిర్రు. నేను నా జీవితం, నా ఈ ప్రాణాలు ఈ దేశం కోసం మాత్రమే, అంతకుమించి మీకు ఎలాంటి కోరికలు లేవని చెప్పేసి వెళ్ళిపోయారు. మరి ఈ దేశం కోసం అనుక్షణం పోరాడుతూనే ఉన్నారు. ఆయన పేరు చెప్తేనే భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడి రక్తం గర్వంతో ఉప్పొంగుతుంది. కాబట్టి మరి అలాంటి నాయకుడు ఈ దేశం కోసం బ్రిటిష్ పాలనలో ఆ బానిస సంఖ్యలు తెంపడం కోసం మన కోసం ఎంతో పోరాటం చేయడం జరిగింది. మరి అలాంటి నాయకుడు ఎప్పటికైనా మన మధ్య ఉన్నాడని చెప్పేసి ప్రతి ఒక్క యువకుడు లోపల అలాంటి నాయకుడు ఉన్నాడు. ఖచ్చితంగా ఆయన ఏదైతే ఆయన ఆశయాలు ఉన్నాయో, ఆయన ఆలోచనలు ఉన్నాయో అవన్నీ మనం ఫాలో అయితేనే మనం కూడా ఒక భగత్ సింగ్ లా ఉండొచ్చు అని చెప్పేసి ప్రతి ఒక్కరికి సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. మరి ఆయనతో పాటు అదే బ్రిటిష్ పాలనలో ఆయన వీర మరణం పొందినప్పుడు ఆయన ఒక మాట అన్నారు చనిపోవడానికి ముందు, మీరు నన్ను చంపగలరు కానీ నా ఆత్మను చంపలేరు, మీరు నన్ను దహనం చేయలేరు కానీ నా ఆత్మని నా ఆలోచనలు మీరు ఎలాంటి దహనం చేయలేరని చెప్పేసి ఆనాడు ఆఖరి మాట ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి మరి ఇలాంటి మాటలన్నింటినీ మన అందరం గుర్తు పెట్టుకొని ఈ రోజు భగత్ సింగ్ యువత ముప్పై ఆరు వార్డులో ఎవరైతే ఉన్నారో, యావత్ భారతదేశంలో ఎంతమంది అయితే యువత ఉన్నారో ప్రతి ఒక్కరూ మంచి ఆశయాలను ముందు పెట్టుకొని మంచి బాటలో నడుస్తున్నప్పుడే మన కోసం పోరాడి బానిస బతుకులకి దూరం చేసిన స్వేచ్ఛ వాయువుని, స్వేచ్ఛ జీవితాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి మనం ఇలాంటి యువత మంచి బాటలో నడిచినప్పుడే మనందరికీ మనందరం వాళ్ళందరికీ ఒక ఘన నివాళి అర్పించిన వాళ్ళు అవుతాం, నిజమైన నివాళి అర్పించిన వాళ్ళు అవుతాం. కాబట్టి మీరందరూ యువతకి ప్రతి ఒక్కరికి చెప్పడం జరుగుతుంది, మంచి బాటలో నడవండి, మంచిగా ఉండండి, దేశం కోసం మన రాష్ట్రం కోసం మనం ఈ బాటలో నడుద్దాం, మంచి పేరు తెచ్చుకుందాం అని చెప్పేసి. అంతేకాకుండా ఈ భగత్ సింగ్ విగ్రహం ఏదైతే ఉందో ఈ థర్టీ సిక్స్ వార్డ్ లో పెట్టడం అనేది చాలా సంతోషమైన విషయం. చాలా రోజుల నుంచి చెప్తున్నారు, బట్ నేను ఈ రోజు చైర్పర్సన్ అయిన తర్వాత పెట్టించడం అనేది చాలా సంతోషంగా ఉంది. అలాగే మా ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు అందరి వాళ్ళ వాళ్ళ సూచనల ప్రకారం వాళ్ళ ఆలోచన ప్రకారం చేయడం కూడా చాలా సంతోషంగా ఉంది. సో వాళ్ళ ఆలోచన ప్రకారం, వాళ్ళ సూచన ప్రకారం ఇంకా ముందుకెళ్ళి ఏదైనా అభివృద్ధికి ముందుకెళ్తానని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా తెలియజేస్తూ నా వార్డు ప్రజలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జయంతి సందర్భంలో జగిత్యాల పట్టణానికి చెందిన మన భగత్ సింగ్ యువసేన వారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఈరోజు మంచిగా ఆవిష్కరించేసినందుకు మరొకసారి యువతకు మేము పూర్తిగా ధన్యవాదాలు మరియు మీ అందరికి శుభాకాంక్షలు తెలియజేస్తాము. చేస్తూ ఉంటాం. దాంట్లో భాగంగా మీరు భగత్ సింగ్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అంతకంటే ముందు కూడా మీ యువసేన ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఇక్కడ వినాయక చవితి కావచ్చు, మిగతా నవరాత్రి ఉత్సవాలు కావచ్చు, సేవా కార్యక్రమాలు చేస్తూ చాలాసార్లు నన్ను ఆహ్వానించి మీలో ఒకరిగా చేసుకున్నారు. మీ అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రాంతంతో పరిచయం చాలా ఎక్కువ, ఎందుకంటే మూడవతలు దాటితేనే ఓ పాతీలు ఇక్కడ రాష్ట్రాల వాళ్ళ కుటుంబం అందరూ కూడా దగ్గర. మరి ఏదైతే భగత్ సింగ్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నారు, విగ్రహాలు ఏర్పాటు చేసుకోవడం కాదు, రేపటి నాడు వివేకానంద జయంతి వస్తుంది, వారి విగ్రహం కూడా కావాలంటే ఏర్పాటు చేద్దాం. కానీ యువత ఒక మార్పు రావాల్సిన అవసరం లేదు. అలా భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత వచ్చిన దేశాలు జపాన్, సింగపూర్ లాంటి వాళ్ళ మన యువతకు ఉపాధి కల్పిస్తా ఉంది. మరి ప్రపంచంలో అత్యధిక యువత ఉన్న భారతదేశం ఇంకా వెనుకబడి ఉన్నది. మరి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఒకవైపు ప్రభుత్వాలు చేసే పనులు ప్రభుత్వాలు చేస్తూ ఉంటాయి. మరి మన యువత కూడా ఒక ధైర్యంగా ఉంటూ ఉన్న దాంట్లో మంచి విద్యను అభ్యసించి దాంతో పాటుగా ఉపాధి పొందే కార్యక్రమాలు చేసుకుంటూ ఈ దేశానికి అండగా ఉండాలి, ఈ ప్రాంతానికి అండగా ఉండాలి. ఎవరికి వాళ్ళు నామకంతో ఏంటంటే అయ్యేది కాదు. ఇవాళ భగత్ సింగ్ లాంటి వారు ఒక్కొక్కరు ఉరికెక్కితే ఒక్కొక్కరు ప్రాణాలు అర్పిస్తేనే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది తప్ప మొత్తం మంది రాలేదు. మరి ఆనాడున్న ముప్పై కోట్ల జనాభాకు స్వేచ్ఛ వాయువును ప్రసాదించింది ఎవరంటే ఇలాంటి వారు ఒక్కొక్కరు ప్రాణ త్యాగాలు చేశారు, కొందరు ప్రాణాలు తీశారు. మహాత్మా గాంధీ లాంటి వారు అహింస ద్వారానే మన దేశానికి స్వాతంత్రం వస్తుందని చెప్పి అహింసా మార్గాన్ని ఎంచుకున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గాన్ని ఎంచుకున్నారు. మొత్తానికి వాళ్ళ ప్రపంచానికి వాళ్ళ ఆదర్శంగా అయి మన దేశానికి వాళ్ళ స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన ఈ మహనీయులను తప్పకుండా మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి యువత ముఖ్యంగా భగత్ సింగ్ అంటే తెలియని వారు భారతదేశం అంటే వాళ్ళ తమ్ముడు. మరి అలాంటి భగత్ సింగ్ గారిని స్మరించుకుంటూ మీరు ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే ఈ యువసేన ఏర్పాటు చేయడం, అప్పటి నుంచి వివిధ సేవా కార్యక్రమాలు జరపడం, మరి ఈనాడు వారి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడాన్ని మళ్ళీ అభినందిస్తూ నిరంతరం మీరు చేసే కార్యక్రమాల్లో నా సహకారం కూడా ఎల్ల వేళలా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మత ఛాందస వాదులు ఏదైతుందో దేశంలో మరి ఇబ్బందులు కలిగించాలని ప్రయత్నించిన తరుణంలో యావత్ భారత జాతిని కుల మతాలకు అతీతంగా ఐక్యంగా నిలపాలనే ఒక భావనతోని పంతొమ్మిది వందల ఇరవై ఆరులో నాకు వచ్చి అనుకుంటప్పుడు ఈ నైన్టీన్ నాట్ సెవెన్ వారి జయంతి, వారి పుట్టి దినం అని చెప్పంటారు. ఇరవై ఆరు అంటే పంతొమ్మిది సంవత్సరాల వయస్సులో ఏదైతుందో వారి నౌజవాన్ భారత్ అని చెప్పని మరి యువ సైన్యాన్ని ఏర్పడింది. తదుపరి కాలంలో సైమన్ గోబ్యాక్ ఉద్యమం లాలా లజపత్ రాయ్ గారిపై ఏదైతుందో అప్పటి బ్రిటిష్ సామ్రాజ్యవాదం దాడి చేసి లాలా లజపత్ రాయ్ మరణానికి కారణమైనట్టయితే ఒక విధంగా దాని ప్రతీకారం ఏదైతుందో అప్పటి బ్రిటిష్ సైన్యాధికారిపై దాడి చేసి మన ఉరిపై ఎక్కినటువంటి ఒక మరి త్యాగమూర్తి మన భారతి గారిని చెప్పని తప్పక తప్పదు.
ఆనాడు అప్పటి కేంద్ర మరి అప్పటి పార్లమెంటరీ వ్యవస్థపై ఏదైతే రూపొందించిన చట్టాలపై ఈ భారత ప్రజాస్వామ్య వాదానికి మరి వ్యతిరేకంగా ఉండడంతో ఏదైతుందో ఆనాడు బాంబు విసిరాడని చెప్పండి, ఆనాడే బాంబు విసిరాడని చెప్పండి. అంత చిన్న వయసులో ఏదైతుందో ఉద్యమ స్ఫూర్తితోని ఈ దేశ స్వాతంత్రం రావటానికి మరి త్యాగం చేసినటువంటి ఒక మహనీయుడు భగత్ సింగ్ గారు చెప్పారు. వాస్తవంగా ఏదైతుందో అందరూ స్వాతంత్ర ఫలాలు అనుభవించాలని చూస్తాం. మరి స్వాతంత్ర ఫలాలు అనుభవించే కంటే దాన్ని సాధించడమే గొప్పగా భావించడం చెప్పండి, దాన్ని సాధించడమే గొప్ప భావించడం చెప్పండి. ఇప్పుడు సోదరుడు అన్నట్టు ఏదైతుందో ఆయన చివరి ఆశయం భారతదేశానికి స్వాతంత్రం, ఈ దేశ స్వాతంత్రమే నా చివరి కోరిక అని చెప్పని వారు పేర్కొనడం జరిగిందని చెప్పండి. ఇక్కడ వాస్తవంగా jagtial పట్టణంలో భగత్ సింగ్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని చాలా దశాబ్దాలుగా అందరూ భావిస్తున్నారు. కానీ ఇవాళ అది ఇవాళ కార్యరూపం దాల్చిందామని చెప్పండి. నాకు ఇప్పుడు తెలుసు, గుర్తుంది, పీటి బజార్ ఒక మిత్రుడు ఉండే అర్జున కొడుకు పీటి బజార్ అంటే ఆ చిక్కుల భూమన్నకు మేనల్లుడు అవుతాడు. ఇప్పుడు ఇప్పటికీ పెట్టాలి పెట్టాలి పెట్టాలని చెప్పని వాడు తలుస్తుండే, కానీ అక్కడ కార్యరూపం కానీ మరి ఇక్కడ భగత్ యువసేన ఏదైతుందో అరవింద్ గారు బాను నిజంగా మీరందరూ కూడా ఏదైతుందో మీరందరూ నేను హృదయపూర్వకంగా అభినందిస్తానని చెప్పంటున్నా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమాన్ని కూడా భగత్ సింగ్ గారు లాంటి వారు వారు ఉద్యమ స్ఫూర్తి అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటాం. మరి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో అసూలు బాసులు ఆత్మత్యాగాలు చేస్తున్నారు, వారు ఏదైతుందో బలిదానం చేసుకున్నారని చెప్పి అంటున్నారు. ఆత్మత్యాగాలు బలిదానం చేసుకున్న యువత ఏదైతుందో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఫలాలు వారు పొందలేకున్నా కానీ భవిష్యత్ తరాలకు అది మార్గమవుతుందని చెప్పి భావంతో ఏదైతుందో ఆత్మత్యాగాలు చేసుకుంటున్న మహనీయులకు భగత్ సింగ్ గారి ఆదర్శం ఉంటుందని చెప్పండి. పరిస్థితుల్లో మమ్మల్ని పాల్గొనే అవకాశం కల్పింపజేసినందుకు మేము నిజంగా మీకు యువతకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెబుతూ, మళ్ళా ఏ భగత్ సింగ్ స్ఫూర్తితో మన దేశానికి స్వాతంత్రం సాధింపజేసుకోవడం జరిగిందో ఈ భారతదేశ సమగ్రత సమైక్యత ప్రధానం చెప్పారు. ఈ దేశ సమగ్రత సమైక్యతను కాపాడుకుంటాం. ఈ దేశ కుల మతాలకు అతీతంగా ఏదైతుందో కొనసాగే విధంగా మనందరం కృషి చేసిన బాధ్యత మనందరికీ చెప్పండి. స్వర్గీయ ఇందిరాగాంధీ గారి ఏదైతుందో ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చెప్పి కుట్రలు పడుతున్న తరుణంలో వారు ప్రాణ త్యాగం చేసి ఈ దేశ సమగ్రతకు అసలు భాష త్యాగ చరిత్ర ఇందిరాగాంధీ గారు అని చెప్పండి. అంటే రాజీవ్ గాంధీ గారు చెప్పంటున్నా, ఈ విధంగా భగత్ సింగ్ గారు యువతకు స్ఫూర్తిగా మనం భావిస్తామో రాజీవ్ గాంధీ గారు కూడా ఏదైతుందో అతి పిన్న వయసులో భారత ప్రధానిగా బాధ్యత చేపట్టడంతో పాటుగా ఈ భారతదేశ నిర్మాణంలో యువకుల ప్రాధాన్యతను ప్రోత్సహింపజేసే విధంగా ఏదైతుందో ఇలా పద్దెనిమిది సంవత్సరాలకే ఓటు హక్కు కల్పింపజేయబడే విధంగా ఇవాళ ఉపాధికి సంబంధించి సాఫ్ట్వేర్ రంగంలో మనం ఎక్కడ ఏ దేశం పోయినా కానీ ఏదైతుందో భారతదేశ యువత సాఫ్ట్వేర్ లో అగ్రగామిగా నిలుస్తుందని చెప్పంటే మనం రాజీవ్ గాంధీ గారి వేసిన బాట అని చెప్పి చెప్పక తప్పదు. ఇది అందరం కూడా ఏదైతుందో యువకులు ఒక కార్యదీక్షతోటి పట్టుదలతో ఏదైతుందో మనం ఐక్యంగా నిలిచి పోరాటం ఒకవైపు అయితే మరి దాని ఫలాలు ఇంకో వైపు పొందే విధంగా కృషి చేయాలని చెప్పి కోరుతూ నాకు ఈ అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి అందరూ కూడా నేను ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.